హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మొన్న మా ఊళ్ళో ఇరవై ఆరు తారీఖు నాడు శ్రీ వేణుగోపాల స్వామి జాతర జరిగింది. ఆ వీడియో పెడతానని ఇంతకుముందుకే మీకు చెప్పిన, ఇంకో వీడియోలో మా పెళ్లి రోజు వీడియోలలో చెప్పిన. ఆ వీడియో మొత్తం పని అంతా అయిపోయింది. ఎడిటింగ్ అదంతా అప్లో అప్లోడ్ చేసేందుకు వీడియో రెడీ అయిపోయింది. ఆ వీడియో ఇవాళ అప్లోడ్ చేస్తాను, అందరు తప్పకుండా చూడండి. చాలా బాగా వచ్చింది వీడియో, శ్రీ వేణుగోపాల స్వామి వీడియో. జాతర అంటే చాలా బాగా వచ్చింది. అదే వీడియో పోయిన సంవత్సరం గిట్ట తీసిన, దాన్ని ఎక్కువ మంది అయితే ఆదరించలేరు. ఈ వీడియోని గిట్ట ఆదరించండి.
మా ఊళ్ళో రథం తయారు చేస్తాడు, సూపర్ తయారు చేస్తారు మా ఊళ్ళో. ఇది శ్రీ వేణుగోపాల స్వామి రథం. ఇది ఎంత బాగా డిజైన్గా అలంకరించారో చూడండి మీరే. ఎందుకంటే ఈ జాతరలో వీడియో తీస్తుంటే మాట్లాడడానికి వాయిస్ చేయడానికి వీలు కాలేదు. విగ్రహాన్ని కూర్చొని పెడతారు, వేణుగోపాల స్వామి విగ్రహాన్ని. ఇప్పుడు విగ్రహాన్ని కూర్చొని తర్వాత ఇక రథం గుంజుతారు అందరూ, ఊరోళ్ళందరూ కలిసి రథం గుంజుతారు. ఇది చాలా పెద్ద గ్రాండ్గా జరిగింది ఊరు జాతర అంటే. వేణుగోపాల స్వామి జాతర అంటే చాలా పెద్ద జాతర ఇది. ఎక్కడెక్కడ నాలుగు ఊళ్ళ పబ్లిక్, చుట్టుముట్టు ఊళ్ళ పబ్లిక్ వస్తారు ఈ జాతర గురించి. ఆల్రెడీ జాతర స్టార్ట్ అయిపోయింది. వేణుగోపాల స్వామి విగ్రహం గిట్ట కూర్చోబెట్టిర్రు. ఇప్పుడు రథం గిట్ట గుంజుతుర్రు. ఇక ఇదేమో షావా, గరుడ షావా అంటారు మా ఊళ్ళో. ఇది మీ ఊళ్ళో గిట్ట దీన్ని ఏమంటారో కామెంట్ చేయండి. దీని మీదనే వేణుగోపాల స్వామి విగ్రహాన్ని తీసుకొస్తారు మా వీడికి రథం కాడికి తీసుకొచ్చి ఆ రథంలో కూర్చోబెట్టి ఇలా గుంజుతారు. ఇక చాలా పెద్దగా జరిగింది ఇది జాతర. చాలామంది పబ్లిక్ గిట్ట వాటికి గుంజుతారు. రెండు తాళ్ళు కడతారు రథానికి. ఆల్రెడీ రథం బయలుదేరుతేందుకు సిద్ధమైంది. ఇక చాలా పెద్ద జాతర అన్నట్టు మా ఊరి జాతర. అందరు తప్పకుండా చూసి ఒక లైక్ చేయండి. ఆల్రెడీ రథం బయలుదేరింది ఇది.
చాలామంది వడ్డీ గుంజుతుర్రు రథాన్ని గిట్ట. చూడడానికి అయితే చాలా పబ్లిక్ వచ్చారు, చాలా అంటే చాలా పబ్లిక్ వచ్చారు. మా బామ్మర్ది నేను ఆ ఫోటో తీసుకున్నాము. ఆల్రెడీ రథం అయితే బయలుదేరింది. మళ్ళీ అది పోయి రానికి ఒక గంట గంటన్నర టైం అయితే పడుతుంది.
బయలుదేరింది, మీరు అందరు చూడవచ్చు.
అప్పటిదాకా మా ఊళ్ళే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మళ్ళా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇద్దరు స్టేజీలు వేసిర్రు, డ్యాన్స్ ప్రోగ్రాంలు పాటలు పెట్టిర్రు. అది దాకా చూపిస్తారు. ఇది గరుడ సేవ. ఇది ఫస్ట్ జరిగేదే గరుడ సేవ మా ఊళ్ళే. ఇదే గరుడ సేవ అంటాం మేము. ఫస్ట్ ఈ గరుడ సేవ జరిగిన మూడు రోజులకు వేణుగోపాల స్వామి జాతర జరుగుతుంది మా ఊళ్ళే. పోలీస్ సిబ్బంది చాలా, ఎమ్మెల్యేలు వాళ్ళు చాలా పబ్లిక్ వస్తారు మా ఊళ్ళే. ఇప్పుడు నేను చెప్పిన కదా, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఆ స్టేజ్ చేసి డ్యాన్స్ ప్రోగ్రాములు పెట్టిర్రు. అది గిట్ట మీకు చూపిస్తా. వీళ్ళందరూ మా ఫ్యామిలీ వా మా బామ్మారిది మా ఫ్యామిలీ అందరం ఇక్కడే ఉన్నాం మేము. ఈ జనాలందరూ చూసేది గిట్ట అదే డ్యాన్స్ ప్రోగ్రాంలే చూస్తారు. ఇక రథం అక్కడ వెళ్ళిపోయింది కాబట్టి వచ్చేదాకా ఆ డ్యాన్స్ ప్రోగ్రాంలే చూస్తుంటారు ఇక అందరూ. చాలా చాలా అంటే చాలా మంచిగా జరిగింది ఈసారి. పోయినసారి ఒకటే స్టేజ్ వేసారు, ఈసారి ఏమో రెండు స్టేజీలు వేసారు డ్యాన్స్ ప్రోగ్రాంకు. చాలా పెద్దగా చేసారు ఈసారి అయితే. చూడడానికి గిట్ట దూరం కింద తీసినా కానీ చాలా బాగా పడ్డది వీడియో, చాలా బాగా వచ్చింది వీడియో. అందరు తప్పకుండా చూసి లైక్ చేయండి. సబ్స్క్రైబర్ చేసుకోకపోతే సబ్స్క్రైబర్ చేసుకోండి. చాలా మంచిగా వచ్చింది వీడియో తీస్తే. ఇది పోయినసారి గిట్ట తీసిన వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తా, ఆ వీడియో గిట్ట చూడండి. ఇదొక ఇదొక పార్టీ వాళ్ళది, అక్కడ కనిపిస్తుంది అదొక పార్టీ వాళ్ళది. ఈ రెండు కాంగ్రెస్ బీజేపీ పార్టీ వాళ్ళు పెట్టారు. పోయినసారి ఏమో ఒకటే పార్టీ వాళ్ళు పెట్టారు. ఇక్కడ చూడడానికి అయితే చాలా మంది వచ్చారు.
మస్తు మంది పబ్లిక్ గిట్ట వచ్చారు, అందరూ చూడాలి. పాటల మీద సినిమా పాటలు, భక్తి పాటలు, ఏ పాటలు అంటే ఆ పాటల మీద డాన్సులు చేసారు మస్తు. పిల్లలు, పెద్దలు, చిన్నోళ్ళు అందరు కలిసి మస్తు ఈవెంట్ చేసారు. ఎందుకంటే గంట గంటన్నర టైం పడుతుంది కదా రథం వచ్చే వరకు. అంతవరకు దాకా ఎంటర్టైన్మెంట్ ఇచ్చారు అన్నట్టు ఊరు వాళ్ళు కలిసి, పార్టీ వాళ్ళు. చాలా పెద్దగా జ జరిగింది ఈ జాతర. అగో ఇదొక పార్టీ వాళ్ళు, వాళ్ళు ఆర్కెస్ట్రా పెట్టిర్రు, వీళ్ళేమో డీజే పెట్టిర్రు, వీళ్ళేమో డీజే పెట్టిర్రు, వాళ్ళేమో ఆర్కెస్ట్రా పెట్టిర్రు. కొన్ని వెయ్యిల మంది పబ్లిక్ వచ్చిర్రు ఈ జాతర చూడడానికి. శ్రీ వేణుగోపాల స్వామి అంటే చాలా ముఖ్యమైన దేవుడు మా ఊరికి కాబట్టి ఆయన జాతర కంపల్సరీ ప్రతి సంవత్సరము చాలా ఘనంగా జరుపుకుంటాము. అది పోయి రథం మళ్ళీ అక్కడికి పోయి మళ్ళీ మర్రింది, అక్కడ దాకా వచ్చింది ఆ రథము. అప్పటికే గంటన్నర రెండు గంటలు అయ్యింది ఆ రథం పోయి. మా బామార్ది మేము కొబ్బరికాయలు కొడతామని చెప్పి పట్టుకొని నిలబడ్డాము. రథం అక్కడ పోయి ఇక్కడ వచ్చేటప్పుడు కొబ్బరికాయలు కొడతారు, పోయేటప్పుడు గిట్ట కొబ్బరికాయలు కొడతారు. రథం ఆల్రెడీ దగ్గరకు వచ్చేస్తుంది ఇక. ఒకప్పుడైతే చాలా పెద్ద రథం ఉంటుండే, కాకపోతే ఇప్పుడు కొంచెం చిన్న రథం తయారు చేసారు. నేను చిన్నప్పుడు అయితే చాలా పెద్ద రథం ఉండే మా ఊళ్ళో. రథం వచ్చే కూడా బ్యాండ్స్ అప్పుడు డ్యాన్సులు మస్తు గ్రాండ్గా చేస్తారు అనుకో, అంటే మస్తు అంటే మస్తు గ్రాండ్గా చేస్తారు. ఆల్రెడీ రథం వచ్చేస్తుంది ఇక. రథం వచ్చేసిందంటే ఇక అయిపోయినట్టే ఇక. వేణుగోపాల స్వామిని మళ్ళీ గరుడ సేవ మీద కూర్చుని పెట్టుకొని వేణుగోపాల స్వామి గుళ్ళోకి తీసుకెళ్ళిపోతారు ఇక. అది గిట్ట మీకు చూపిస్తా చూడండి. ఆల్రెడీ రథం అయితే వచ్చేసింది. ఇక ఇట్లా కొబ్బరికాయలు కొట్టుకుంటా పూలు పంచుతూ ఉంటారు ఇక. ఎందుకంటే వేణుగోపాల స్వామి కదా, అందరికి పువ్వులు పంచుతూనే ఉంటాడు.
చాలా పబ్లిక్ వస్తారు ఈ రథం వచ్చినాక. ఇప్పుడుకైతే ఇక రథం వచ్చేసింది కాబట్టి ఈవెంట్ గిట్ట ఆపేస్తారు. ఇక అందరూ ఈడికి వచ్చేస్తారు. ఇక వచ్చి కొబ్బరికాయలు కొడతారు, కొబ్బరికాయలు కొడతారు, పువ్వులు తీసుకెళ్తారు, పూలు తీసుకెళ్తారు. ఇక గరుడ శవం మీద వేణుగోపాల స్వామిని కూర్చోబెట్టి మళ్ళా ఊళ్ళకేని ఆ గుడి కాడికి తీసుకెళ్తారు. ఇక ఇది వేణుగోపాల స్వామి రథం అంటే ఇలా చేస్తాం మా ఊళ్ళో మేము. మీ ఊళ్ళో గిట్ట వేణుగోపాల స్వామి దేవి జాతర చేసేది ఉంటే ఎలా చేస్తారో కామెంట్ చేయండి నాకు. మేమైతే ఇలా చేసుకుంటాం. మేము గరుడ శవం మీద తీసుకెళ్తాము, గరుడ శవం మీదనే మళ్ళీ గుళ్ళోకి పంపిస్తాం మా ఊళ్ళో వేణుగోపాల స్వామి దేవుడు. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు జాతర స్టార్ట్. ఇక ఇది జాతర మా ఊళ్ళో జాతర మూడు రోజులు జాతర సాగుతుంది. వేణుగోపాల స్వామి జాతర మూడు రోజులు సాగుతుంది. చాలా పెద్ద జాతర సాగుతుంది. పబ్లిక్ జాతర గిట్ట చాలా పబ్లిక్ వస్తారు జాతరకు. ఆ జాతర ఇదే జాతర మా ఊళ్ళో జరుగుతుంది. మూడు రోజులు జరుగుతుంది జాతర. అందరూ తప్పకుండా చూస్తారు, చూడండి, చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి, కామెంట్ గిట్ట చేయండి. మీ ఊళ్ళో వేణుగోపాల స్వామి జాతర ఎలా సాగుతుందో.
శిరీష ఏమంటారు? ఏం కొనరా?